జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావ మహాత్మ్యములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు, దైవాశీర్వాదాలు పలుకుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అనుదిన వాగ్దానములో భాగంగా ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. దేవుడి వాగ్దానం మన బ్రతుకులో నెరవేర్చి ఈ మాట మనం చేపట్టినట్లుగా కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో మరి మోషే భక్తుడి ద్వారా ఒక అద్భుతకరమైన దీవెనకరమైన మాటను మన ముందుకు తీసుకుని వస్తున్నారు ప్రభువారు. ఆయన అంటూ ఉన్నారు, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును అని అంటూ ఉన్నాడు. మన ముందర నడిచేవాడు దేవుడు అంటే మనకెంత సంతోషం ప్రియులారా. ఆయన మనకు తోడై ఉన్నాడంటే ఎంత సంతోషం ప్రియులారా. ఈ వేకుజాము సమయాన మనతో దేవుడు అంటూ ఉన్నాడు. మనతో లేదా మన ముందర నడిచేది దేవుడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడని ఈరోజు వాగ్దాన పూర్వకంగా దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకీ మరి మోషే భక్తుడి ద్వారా దేవుడు ఏ కాంటెస్ట్ లో మాట్లాడుతున్నాడో కూడా ఒకసారి మనం చూసుకోవాలి ప్రియులారా. ఇక్కడ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు మోషే భక్తుడి ద్వారా అంటే యెహోషువతో మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరిగిందంటే, మోషే భక్తుడు తన జీవిత కాలంలో మరి తన యాత్ర ముగించే సమయంలో ఇశ్రాయేలీయుల సర్వ సమాజాన్ని ఒక దగ్గరకు కూడా తీసుకుని వచ్చి వారితో అనేక విషయాలు మాట్లాడిన తర్వాత ఇంకొన్ని విషయాలు మాట్లాడుతూ తన తర్వాత నాయకత్వ స్థానాన్ని అంగీకరించడానికి లేదా ఏర్పాటు చేయడానికి యెహోషువాని దేవుడు మరి అభిషేకించమని చెప్పిన తర్వాత యెహోషువాను పిలిచి మరి మోషే భక్తుడు మాట్లాడుతూ మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పుకుంటూ వచ్చి 8వ వచనాన్ని మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నీ ముందర నడుచువాడు యెహోవా. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాడంటే, యెహోషువ మరి నువ్వు లేవు కదా నాయకుడుగా, నువ్వేమో నీ యాత్ర ముగించి నువ్వు దేవుని దగ్గరికి వెళ్తానంటూ ఉన్నావు, నా తర్వాత నాయకుడు నీవే అని నాకు చెప్తున్నావు, నా తండ్రి లేకపోతే నా యొక్క ప్రభువా నీవు లేకపోతే నా ముందు ఉండి నడిపించేది ఎవరు? ఇప్పుడు వరకు నువ్వు చెప్పింది నేను చేసుకుంటూ వచ్చాను, నువ్వు నడిపించమన్నట్టుగా ఇశ్రాయేలు నడిపించాను, నువ్వు బోరవదమంటే ఊరాను, నువ్వు యుద్ధం చేయమంటే యుద్ధం చేశాను, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాను, వేగు చూడమంటే వేగు చూడటానికి వెళ్ళాను, అన్ని పనులు చేశాను నీ యొక్క నాయకత్వంలో. ఇప్పుడు నీవు లేకపోతే నన్ను ఎవరు నడిపిస్తారనే అనుమానంతో లేకపోతే అపప్రదతో ఆ భయంతో ఉన్న యెహోషువతో దేవుడు అంటున్నాడు, నీ ముందర నడిచివాడు యెహోవా అని. నేను లేకపోయినా పర్వాలేదు, నేను ఉండొచ్చు పోవచ్చు, కానీ నీ ముందర నడిచివాడు యెహోవా. దయచేసి గమనించండి ప్రియులారా, ఈరోజు దేవుడు మనందరితో చెప్తున్నాడు, ఇంతవరకు నిన్ను నడిపించిన వారు అనేక మంది ఇప్పుడు నీ దగ్గర లేరా? కొంతమంది ఎలాగైపోతారంటే, సేవకులు ఎవరైనా నడిపించిన తర్వాత ఆ సేవకులు కాలం లేకపోతే యాత్ర ముగించి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అనుకోండి, కొంతమంది నడిపించేవారు లేరు మాకు అని చెప్పేసి వారు లోకంలో కలిసిపోయిన వారు చాలా మంది ఉన్నారు ప్రియులారా. అవునా కదా?
ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే దేవుని సన్నిధిలో బాగా బలంగా దేవుని భక్తులు ముందుకు సాగిన తర్వాత ఆ దైవజనుని వేరే ప్రాంతానికి దేవుడు సేవ చేయడానికి వెళ్ళమంటే వారు ఆ సేవ చేయడానికి ఆ ప్రాంతానికి వెళ్ళంగానే వీళ్ళు నడిపించే నాయకులు లేడని చెప్పేసి వదిలేసి దేవుని సన్నిధిని వదిలేసి ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్న వారు ఇంకొంతమంది ఉన్నారు. అలాగే ఇంకొంతమంది లోకంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నడిపించేవారు లేక దేవుడు అంటూ ఉన్నాడు, నీ ముందుండి ఇంతవరకు నడిపించి వాళ్ళ సమయం వచ్చినప్పుడు వాళ్ళు యాత్ర ముగించినా, లేకపోతే వేరే ప్రాంతానికి సేవకు వెళ్ళినా, లేకపోతే వారు నిన్ను వదిలేసినా నీవు నడవాలి అని అంటే గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నీవు నాయకుడిని ముందు పెట్టుకుని నడిచేటప్పుడు ఆ నాయకుడు ఈ లోక యాత్ర ముగించి నిన్ను పరలోకానికి వెళ్ళినా, లేకపోతే ఆ నాయకుడు దేవుని పరిచర్య నిమిత్తం ఈ ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి వెళ్ళినా, లేదా నిన్ను నడిపించిన నాయకుడు ఈ లోకములో బలహీనుడైపోయి పాపంలో పడిపోయి భ్రష్టుడైపోయి దేవునికి దూరం అయిపోయినా, లేకపోతే నిన్ను నడిపిస్తున్న నాయకుడు నిన్ను గద్దించిన గుర్తుపెట్టుకో, నువ్వు గమనించవలసినది, నీవు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, నీ ముందు నాయకుడు దేని కొరకంటే ఎంతవరకు అంటే నిన్ను యేసయ్యతో సాంగత్యం లేదా యేసయ్యతో నీకు సహవాసంలో తీసుకుని వచ్చి యేసయ్యతో నిన్ను నడిపించడానికి, యేసయ్య యొక్క చెప్తున్న మాటను నీకు తెలియజేయడానికి, దేవునికి అత్యంత సమీపంగా నిన్ను చేయడానికి నాయకుడు. ఆ నాయకుడు లేకపోతే నేనేమైపోతానని నువ్వు ఎందుకు భ్రమపడుతున్నావు? నాయకుడు అనేవారు ఉంటారు. ఒకవేళ వారిని దేవుడు పిలుచుకున్నా, వారిని వేరే ప్రాంతానికి పిలిచినా, లేకపోతే పంపించినా, లేకపోతే వారు ఒకవేళ బలహీనులైపోయి పడిపోయి భ్రష్టులైపోయినా కూడా నీవు నిలబడాలంటే దేవుణ్ణి ముందు పెట్టాలి. ఆ తర్వాత నడిపిస్తున్న నాయకుడిని ముందు పెట్టుకోవాలి. అలాగ నువ్వు లేవనుకోండి, ఒకవేళ ఆ నాయకుడు ఉండొచ్చు, పోవచ్చు. మోషే ఇప్పుడు తన యాత్ర ముగించి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అయినను యెహోషువని ఎలా ధైర్యపరుస్తున్నాడో చూస్తున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఈరోజు నువ్వు కూడా, నేను కూడా, మనమందరం కూడా దేవుడు మనకు ప్రాముఖ్యము, యేసయ్య మనకు ప్రాముఖ్యము, యేసయ్య చేత ఏర్పరచబడిన నాయకుడు ప్రాముఖ్యము. అయితే ఒకవేళ నాయకుడు మనల్ని వదిలి, లేకపోతే యాత్ర ముగించిన సమయం ఉన్నప్పటికీ కూడా, లేకపోతే ఈ ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి వెళ్ళినా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నువ్వు మాత్రం అటు ఇటు తొనగడానికి వీల్లేదు, బలహీనుడు అవడానికి వీల్లేదు, లోకంలోకి వెళ్ళిపోవడానికి వీల్లేదు. యెహోషువతో మోషే భక్తులు అంటారు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం మనం చదివితే మనకు అర్థమవుతుంది, మోషే ద్వారా దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞను అనుసరించమన్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో నడిచేటప్పుడు మన ముందు పెట్టిన నాయకులు ఎవరైతే లేఖనానుసారంగా నడుస్తూ దేవుని సత్యవాక్యాన్ని మనకు బోధిస్తూ అపోస్తులిక క్రమంలో మనల్ని నడిపిస్తూ దేవుని చిత్తానుసారమైన సేవ చేశారో వారు లోక యాత్ర ముగించిన కంగారు పడొద్దు. ఎందుకంటే యేసయ్య మనకున్నాడు. వాళ్ళు చూపిన మార్గంలో మనం నడుచుకుంటూ పోవాలి. ఒకవేళ వారు నిన్ను వదిలి వేరే ప్రాంతానికి సేవకి వెళ్ళారు, నువ్వు కంగారు పడవద్దు. వారి ద్వారా బోధింపబడిన బోధను గుర్తుపెట్టుకో, యేసయ్య నీకున్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు కూడా నాయకులు లేడు అని వదిలిపెట్టి వేరే దగ్గరికి వెళ్ళారని కంగారు పడవద్దు. యేసయ్యను వదిలి లోకంలోకి వెళ్ళొద్దు. ఇదిగో మోషే ద్వారా దేవుడి రోజు మనందరితో యెహోషువ ద్వారా మోషేకు చెప్పిస్తూ, మోషే ద్వారా యెహోషువకు చెప్పిస్తూ దేవుడు మనందరితో ఈ మాట చెప్తున్నాడు. ఈ విషయాన్ని గమనిద్దాం. దయచేసి ఇంకెవరైనా లోకంలోకి వెళ్ళిపోయి ఉంటే ఇకనైనా గ్రహింపు తెచ్చుకుని యేసై ఉన్నాడని గుర్తుపెట్టుకో. అలాగే దేవుని వదిలేసి పాప బలహీనతల్లో బందీ అయిపోయినట్లయితే మరలా నువ్వు తేరుకుని యేసై నీకున్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో. రండి, మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాట మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలయ్యా. ఈనాడు చాలా మంది ఆధ్యాత్మిక జీవితంలో అయ్యా నిన్ను ముందు పెట్టుకోవాల్సింది పోయి నాయకులను ముందు పెట్టుకుని అయ్యా వారు ఒకవేళ అయ్యా లోక యాత్ర ముగిస్తే నిన్ను వదిలేసి లోకంలోకి వెళ్ళిపోతున్నారు, పాపంలోకి వెళ్ళిపోతున్నారు, భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతున్నారు. అయ్యా అలా ఉండటానికి వీల్లేదని ఈ రోజు మీరు మాతో మాట్లాడుతున్నారు. ఒకవేళ మా ముందున్న నాయకులు అయ్యా మమ్మల్ని వదిలిపెట్టి మీరు చూపించిన సేవా స్థలానికి లేదా పొలానికి వారు వెళితే అయ్యో మా సేవకుడు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడని కొంతమంది లోకంలోకి వెళ్ళిపోయిన వారుగా ఉంటున్నారయ్యా. అలా ఎవరు ఉండటానికి వీల్లేదు అని చెప్పడానికే మోషే ద్వారా యెహోషువ బ్రతుకులను చేస్తున్న గొప్ప కార్యాన్ని సాక్ష్య రూపంలో మాకు ఈరోజు తెలియజేశావు. నీకు వందనాలు. మా ముందు నడిచివాడు నీవే అని యేసయ్యా. అయ్యా నువ్వు మాతో కూడా ఉన్నావని గ్రహింపు కలిగి మాకు ముందుగా ఉండి అయ్యా నా తండ్రి నాయకులుగా గురువులుగా మీరు పెట్టిన వారు, అపోస్తులిక క్రమములో అయ్యా సత్య వాక్యములు మమ్మల్ని పెంచిన వారు ఏదైతే మాకు మాదిరిగా చూపించారో దాని ప్రకారం మేము నడుచుకుంటూ నిన్ను ముందు పెట్టుకుని నడిచే కృపను మా అందరికి అనుగ్రహించమని, విన్న మాటను అందరు గ్రహించి దాని ప్రకారం ముందుకు సాగే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ వేడుతున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రేపటి దాన్ని తిన్న వాగ్దానంతో మరలా కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో కూడా ఉండును గాక. ఆమెన్.